Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విద్యార్థులకు, ప్రధానంగా ఇంజనీరింగ్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. ఆసక్తి ఉంటేనే, ఫీడ్బ్యాక్ తీసుకున్నాకే జాయిన్ అవ్వండి. జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులకు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను. దాని ద్వారా మీరు జస్ట్ హాయ్ అని మెసేజ్ ఇస్తే మీకు గ్రూప్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే పర్సనల్ గ్రూప్లో కూడా అదే నెంబర్కి మెసేజ్ చేస్తే దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేయగలను. మరి ఈరోజు మనకు ఇంటర్మీడియట్ పరీక్షల గురించి కూడా అప్డేట్ రావడం జరిగింది. జనరల్గా మనకు ఆల్రెడీ ఒక వన్ మంత్ బిఫోరే మనం మన గైడెన్స్ వీడియోలో కూడా తెలియజేసాం, ఈసారి ఎగ్జామ్స్ ముందుండే అవకాశం ఉందని చెప్పేసి. దాని ప్రకారమే మనకు ఈ సంవత్సరం ఇంటర్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచే ప్రారంభమయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దీనికి సంబంధించిన ఆమోదాన్ని కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలిపారు ఈ షెడ్యూల్కి. మరి లాస్ట్ ఇయర్ మనకు మేబీ మార్చ్ ఫిఫ్త్ నుంచి ఫిఫ్త్ నుంచి పరీక్షలు ప్రారంభమైనట్టుగా ఉంది. మరి ఈ సంవత్సరం మరొక ఎనిమిది నుంచి పది రోజుల ముందే పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. మొదటి సంవత్సరం విద్యార్థులకు మార్చి సారీ ఫిబ్రవరి ఐదు నుంచి ఇరవై ఐదు నుండి, రెండవ సంవత్సరం విద్యార్థులకు ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి పరీక్షలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులకు కొంత ప్రిపరేషన్కి వెసులుబాటు ఉంటుంది ముందుగా ఈ ఎగ్జామ్స్ అయిపోయినట్లయితే. ఎందుకంటే మనకు మార్చిలో పెడితే ఏప్రిల్ వరకు పరీక్షలు జరుగుతాయి. మరి ఏప్రిల్లోనే మనకు జేఈ సెషన్ టూ ఉంటుంది ఫస్ట్ వీక్లోనే. తర్వాత మే ఫస్ట్ వీక్లోనే మళ్ళీ వెంటనే మనకు అడ్వాన్స్ ఉంటుంది. కాబట్టి టైం తక్కువగా ఉంటుండే. మరి ఈ ముందుకు జరపడం ద్వారా డెఫినెట్గా విద్యార్థులకు సెషన్ టూ రాసుకోవడానికి కానీ, ఎంసెట్ ప్రిపరేషన్ కానీ సరిపోయేంత టైం ఉండే అవకాశం అయితే ఉంది. దాని దృష్ట్యానే ఈ యొక్క పరీక్షలను ముందుకు జరిపినట్టు మనకు సమాచారం ఉంది. కాబట్టి విద్యార్థులు ఎవరూ కూడా పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు ఇంటర్మీడియట్ పరీక్షలు మొదటగా ఈ జేఈ మెయిన్ సెషన్ వన్ అయిపోయిన తర్వాత ఇంటర్ పరీక్షలకు బిఫోర్ ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందు వాటిపై కూడా దృష్టి కేంద్రీకరించండి. ఇంటర్ స్కోర్ కూడా మనకు అవసరమే. మనకు పోటీ పరీక్షలు ప్రధానమైనప్పటికీ ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు దానికి ఇంటర్మీడియట్ మెరిట్ కూడా మీకు ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టైం టేబుల్ ముందుకు జరిగింది మీకు కొంత సానుకూల అంశంగానే ఊహించుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.